ఈ రోజున రాష్ట్ర జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశం మేరకు రాష్ట్ర అధ్యక్షులు కింజరపు అచ్చెన్నాయుడు గారి ఆదేశం మేరకు కదిరి కదిరి నియోజకవర్గం శ్రీ కందికొండ గారి ఆధీనంలో జయహో బీసీ సదస్సు కార్యక్రమాలకు ఇచ్చేసిన బీసీ నాయకులకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పత్రికా విలేకరులకు మీడియా మీడియా విలేకరులకు అలాగే కందికుంట వెంకట వెంకటప్రసాద్ అన్నగారి అభిమానులకు వేదికపైన ఉన్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ బీసీ సభ ఏ ఉద్దేశంగా పెట్టినా ఏ ఉద్దేశం మేరకు పెట్టినారనేది బీసీ నాయకులు ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చెప్పుకుంటూ వచ్చినారు నేనైతే రెండే రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నాను ఎనభై మూడు నుంచి జెండా మోస్తున్న ప్రతి కార్యకర్త రెండు వేల పంతొమ్మిది వరకు ఒక రాజకీయం చూశారు రెండు వేల పంతొమ్మిది తర్వాత తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు ఈ వైసీపీ నాయకులు మమ్మల్ని వెన్నపోటు కాదు కత్తితో పోటు పొడిచినా గాని ఇది ఇచ్చకుండా జెండా మోస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకు జన్మంతా రుణపడి ఉండాల్సిందిగా టీడీపీ నాయకులుగా మేము మిమ్మల్ని పెరుచుకుంటున్నాము ఏంటికంటే ఈ ఐదేళ్లలో వైసీపీ నాయకులు పెట్టుకున్న ఒకే ఒక పని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హింసించడము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేకుండా చేయడము అదే పనిగా పెట్టుకున్నారు అయినా కానీ వాళ్ళకి సమాధానం ఇచ్చుకుంటూ వాళ్ళు వచ్చే వాళ్ళ అధికారం ఉన్నా మనకు అధికారం లేకపోయినా కానీ వాళ్ళకు సరిగా నిలబడిన కార్యకర్తలు మీరు కాబట్టి ఈ రోజు జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్లలో గకడ్డ వెంకట ప్రసాద్ గన్న గారి గెలిపి ఎంత అవసరమో మన రాష్ట్రానికి మన మన మనకి చంద్రబాబు నాయుడు గారు సీఎం చేసుకోవడం అవసరము అంతకన్నా ఎక్కువ అవసరము మనకు ఏంటంటే ఆ బాధలు పడినా మనము కాబట్టి మరీ ఇంకొకసారి గాని వైసీపీ ప్రభుత్వం కానీ అధికారం వస్తే మనం ఇళ్లలో మనం ఉండలేము మన ఆస్తులు మనం కాపాడుకోలేము వాళ్ళకి ఈసారి ఉండేది మామూలు ఎవరో తాకులు కూడా పెట్టినారు అన్ని నమ్ముతాన్నారు కన్ను తీసేస్తున్నారు అని ఖచ్చితంగా చేసి తీరుతారు ఈసారి ఇటు అటువంటి అటువంటి నాయకులు వైసీపీ నాయకులు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు ఇవ్వకోకుండా ప్రతి కార్యకర్త మనకు ఏరే పని కాదు ఈ నలభై రోజులు నలభై ముప్పై తొమ్మిది నలభై రోజులు మనం కావాల్సిన చేయాల్సిన పని ఒకే ఒక పని మనం మా ఇంటి పక్కన మా ఇంటి ముందర ఉండే వాళ్ళు మనం రోజు మాట్లాడుకుంటూ తెలుగుదేశం పార్టీ చేసి చేస్తున్న అభివృద్ధి సంక్షేమము అభివృద్ధి రెండు రెండు కళ్ళు మాదిరిగా చేసుకుని పోయిన మన జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి గురించి వాళ్ళ పనితీరు గురించి మనము వాళ్ళకి వివరించుకుంటూ పోతే రాష్ట్రానికి మంచి జరుగుతుంది మన కదిరిలోగుడుగా కనికొండ వెంకట ప్రసాద్ అన్న గారి విజయం చాలా సులభమవుతుంది అదేవిధంగా మన ఔట తేదీన వద్దు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారిగా వచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కదిరిలో ఏమో వాదన ఏమైనా చేశారేమయ్యా ఏమన్నా గాని ఏమన్నా గాని మీ ఊరికి ఇది ఇస్తాము మీ ఊరికి ఇది చేస్తామని నోరు మాట్లాడినారా ఎందుకు మాట్లాడినారు మాట్లాడకుండా పోయినారంటే కదిరిలో కంది కూడా వెంకట ప్రసాద్ అన్న గారి పేరు విని భయపడిపోయినాడేమో అర్థమవుతాం ఇప్పుడు పోయినాడు ఎందుకంటే అక్కడ ఉండేది ప్రసాద్ సింహం లాంటి వ్యక్తి కాబట్టి కనీసం మాట కాని మాట్లాడుకోకుండా ఒక్క మాట కానీ మిమ్మల్ని ఏం చెప్పుకోకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఒక్క మాట ఏమైనా మాట్లాడినాడా మీకు ఏమైనా ఒక హామీలు ఏమైనా ఇచ్చినాడా ఇవ్వలేదు ఇప్పుడు గదిలో ఉన్న నాయకులు ఎమ్మెల్యే స్థాయిలో నాయకులు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా కనీసం ఒక హామీ ఏమైనా ఇచ్చినాడా ఇవ్వలేదు వాళ్ళకి అర్థమైతా అండి మేము మోసపోయి ఉంటాము మాది మోసపోయిన విజయము మా మోసభోగి ఏమైనా నాయకత్వము కాబట్టి మేము మోసభోగి తెలుస్తాము అంటే ఆ మోసాన్ని తిప్పి కొట్టే శక్తి తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు ఉంది తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఉంది కాబట్టి మీరందరూ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా కన్ను మూసుకునే గాని ఖచ్చితంగా వాళ్ళు మళ్ళా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు వాళ్ళ సిద్ధం సభకు అర్థము అదే మేము మోసం చేసే సిద్ధంగా ఉన్నామనడానికి తప్ప మేము మీకు న్యాయం చేస్తామనడానికి వాళ్ళ సభ సిద్ధంగా లేదు కాబట్టి వాళ్ళు మోసాన్ని కొట్టే అవసరము నిజంగా చెప్పాలంటే కద్దిగొట్ట అన్న గారి మన ఆశ అవసరమో తెలుగుదేశం విజయం ప్రతి కార్యకర్తకు చాలా అవసరం మనము పడిన బాధలు మనము పడిన ఇబ్బందులు మన ఆస్తులు గాని మనం చేసిన నష్టం కష్టము మనము వాళ్ళకి తిప్పి చూపించాలంటే మనం ఖచ్చితంగా గెలవాలా గెలవాలంటే ఒక కసితో మనం పని చేయాలా కందుకోట వెంకట అన్న గారికి మీ అందరి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలిపిస్తారని మిమ్మల్ని ఒకసారి విజ్ఞ చేసుకుంటూ ఈ అవకాశం కలిగించిన ప్రతి ఒక్కరికి నమస్కారం చేసుకుంటూ జై తెలుగుదేశం కందుకోట వెంకట ప్రసాద్ కందుకోట వెంకట ప్రసాద్ జై చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ తెలుగుదేశం లీడర్లకి మరి ఇక్కడ ఇచ్చేస్తున్న సీనియర్ కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ఎందుకు సీనియర్ అంటున్నారు అంటే మీకు నాకంటే సీనియర్ సో ఇవాళ సదస్సు తెలుస్తోంది మనందరం చెప్పుకుంటుంటా ఉంటాం తెలుగుదేశం పార్టీ బీసీల పక్షపాతి బీసీల పక్షపాతి అని చెప్పేసి కానీ ఏ విధంగా బీసీల పక్షపాతి అని ఎవరన్నా అడిగితే చెప్పడానికి మనం కొన్ని మాటలు మన దగ్గర ఉండాలి మనం కూడా కొన్ని తెలుసుకొని ఉండాలి ఇందాక సోదరుడు సోంపాలెం నాగకృష్ణ గారు చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక్క అజెండాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసింది మనం గెలవాలంటే బీసీలను విడగొట్టాలి మనం గెలవాలంటే బీసీ కులాల మధ్యలో చిచ్చు పెట్టాలి అనే ఒకే ఒకే అస్త్రంతో బీసీలను చీల్చి అధికారంలోకి వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చేటప్పుడు ఏం చెప్పారు ప్రతి కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశారు కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు కానీ ఒక్క ఒక్క రూపాయి రూపాయి కూడా కూడా కేటాయించినప్పుడు ఆ కార్పొరేషన్ డైరెక్టర్ చేయడానికి ఏమైనా పని ఉంటుందా తన కులాన్ని తన కులంలో వాళ్ళని అభివృద్ధి తీసుకురావడానికి ఒక రూపాయి ఏమన్నా సాయం కలిగే పరిస్థితులు ఆ డైరెక్టర్ ఉన్నాడా లేడు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ కార్యకర్తలకు జీతాలు ఇచ్చుకోవడానికి మాత్రం ఆ కార్పొరేషన్లు పనిచేస్తున్నాయి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకోవడం కోసం ఆ యాభై ఆరు కార్పొరేషన్ల చైర్మన్లు దాంట్లో ఉండే డైరెక్టర్లకు జీతాలు ఇస్తున్నారు వాళ్ళ పార్టీ కార్యకర్తలు పోషించుకుంటున్నారు కానీ కులంలో ఉన్న వేలాది మందికి ఏమైనా అభివృద్ధికి డబ్బు కేటాయించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏమీ కేటాయించలేదు మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరిగిందా అనేది మనం గమనించుకుంటే బీసీలకు చట్ట సభల్లో ముప్పై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని జనాభా సమాష ప్రకారం బడ్జెట్ లో కేటాయింపులు చేయాలని ఇరవై ఐదు శాతం బడ్జెట్ బీసీలకి ల అభ్యున్నతి కోసమే కేటాయించాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపిన పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీ సబ్ ఏర్పాటు చేయాలని బీసీ సబ్ ద్వారా నిధులు కేటాయించి బీసీల అభ్యున్నతికి ప్రత్యేకంగా కృషి చేయాలని చెప్పి తీర్మానం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీ independent <laughs> చేయడమే కాదు దానికి తగ్గట్టు బడ్జెట్ కేటాయింపులు చేసి చేతి వారికి నాలుగు లక్షల పైచలుగు చేతి వృత్తుల వారికి రుణాలు ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నిన్న జగన్మోహన్ రెడ్డి బస్ యాత్ర పోతా ఉంటే ఏమో ఐదు గంటలకు ప్రోగ్రామ్ ఉన్నారు మా ఇంటి ముందు రోడ్లు ఖాళీగా ఉన్నాయే ఊర్లో పరిస్థితి ఎట్లుందని చెప్పేసి ఒక సోదరుడికి ఫోన్ చేస్తే మిద్ది పోయి వీడియో కాల్ చేసి చూపించా ఊర్లో బజార్లు కూడా ఖాళీ ఉండే ఏ ఊర్లో బజార్లు ఖాళీ ఉన్నాయి ప్రోగ్రామ్ ఉందా లేదా అని చెప్పి టీవీ ఛానల్ పెట్టి చూస్తే ఎక్కడ లైవ్ లేదు లేదు లైవ్ లేదు కరెక్ట్ గా పెట్టినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు ఏం చేసింది అని చెప్పి వివరిస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మవారి ద్వారా ఇంతమంది మైనార్టీలకు ఇన్ని కోట్లు వచ్చింది చేయూత్ ద్వారా ఇంతమంది మైనార్టీలకు ఇన్ని కోట్లు వచ్చింది ఆసరా ద్వారా ఇంతమంది మైనార్టీలకు ఇన్ని కోట్లు వచ్చిందని ఏవ్ లేసి చెప్తా ఉన్నారు అందరికి వచ్చిన పథకాలు వచ్చినాయి తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా అంటే ఒక్క పథకం కూడా లేదు బీసీలకు వచ్చింది ఎస్సీలకు వచ్చింది వచ్చింది ప్రత్యేకించి ఏమి రాలేదు మరి మన తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రత్యేకించి మైనార్టీలకు ఏ పథకాలు లేవా ఖచ్చితంగా ఉన్నాయి మీరే చెప్పండి ఏమే పథకాలు ఉన్నాయా మిగతా సంక్షేమ పథకాలు పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ కేవలం మైనార్టీలకు ఇచ్చిన పథకాలు చెప్పండి దుర్హన్ పథకం ఉంది అవునా సంక్రాంతి ఉంది అవునా ఇంకా మౌజాలకి వాళ్ళకి శాలరీస్ ఇచ్చారు ఇచ్చారు గౌరవేత్తారు ఇన్ని పథకాలు సంక్షేమ పథకాలు రంజాన్ మసీదు మరమ్మత్తులో కూడా నిధులు కేటాయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రత్యేకమైన అదే కదా అందరితో పాటు ఇచ్చే పథకాలు మేము వీళ్ళకి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాం అంటారు ప్రత్యేకంగా ఇస్తేనే కదా మీ వీళ్ళ ప్రత్యేకమైన ప్రేమ ఉన్నట్లు అటువంటి ప్రత్యేకమైన పథకాలు ఏవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు పరచలే ఇటువంటి ప్రత్యేకమైన పథకాలన్నీ కూడా అమలు పరిచిన పార్టీ ఏది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎన్డిఏ లో భాగస్వామిగా ఉంటూ ఎప్పుడు బీజేపీలో అలయన్స్ లో ఉంటూ కూడా మైనార్టీల మీద ప్రత్యేకమైన ప్రేమ చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ మేము మైనార్టీ చెప్పుకుంటూ బీజేపీతో అక్రమ సంబంధంలో ఉంటూ నకిలీ హిందూ వేషాలుసింది ఎవరు జగన్మోహన్ రెడ్డి శారదా పీఠాంధుని కలుసు వాళ్ళని కలుసు వీళ్ళని నకిలీ హిందూ వేషాలు ఎవరు ఆయన జగన్ మోహన్ రెడ్డి ఆ జగన్ మోసం రెడ్డి ఎవరి పక్షపాతి కాదు సొంతంగా ఆయన ఒక్కరికే పక్షపాతి ఉంటే ముగ్గురు నాలుగు పక్షపాతి మిగతా ఎవరికి పక్షపాతి కాదు ఆయన సోదరులారా గమనించండి బీసీలకు కూడా పంతొమ్మిది కులవృత్తులకు సంబంధించి పనిముట్లు పంపిణీ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్నో చేతివృత్తుల వారికి స్వయం ఉపాధి వరకు రుణాలు ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మందికి సబ్సిడీ రుణాలు ఇచ్చి వాళ్ళ కుటుంబ వృత్తులకు చేయు కుటుంబాలు నిలబడి చేసిన ప్రయత్నం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా వస్తుంది చేనేత ఇస్తామంటారు వృత్తికి ఇచ్చే డబ్బులు నిలబడుతుంది వ్యక్తికి ఇచ్చే డబ్బులు వైన్ షాప్ అవునా కదా మొన్న ఒక ఆటో డ్రైవర్ మాట్లాడతాను సార్ మాకు వాహనం ఇక్కడ పదివేలు వస్తుంది సార్ ఎనిమిది వేల నాలుగు వందలు ఇన్సూరెన్స్ పోతుంది ఒక రెండు వేలు బండి ఎఫ్సీ చేయించుకోవడానికి ఉపయోగించుకోవాలా పదివేలు పడతానట్లే ఎవరు ఇన్సూరెన్స్ చేయించుకోవడం లేదు సార్ ఎవరు ఎఫ్సీ చేసుకోవడం లేదు వైన్ షాప్ దగ్గర మంది పార్టీలు చేసుకుంటున్నారు సార్ ఈ పని చేసే బదులు ఇన్సూరెన్స్ చేయచ్చు కదా సార్ మా బండికి ఇన్సూరెన్స్ చేయించేస్తే అయిపోతుంది కదా అట్లా చెయ్యరు ఏమంటే ప్రభుత్వ ఖజానా నుంచి పథకం రూపంలో డబ్బు ఇంటికి చేరాలి పేదవాడు దాన్ని వైన్ షాప్ లో ఖర్చు పెట్టాలా వాటి నుంచి డబ్బు అది అది రూపాయి యొక్క రూట్ మ్యాప్ అది జరుగుతుంది బాగా గమనించండి మన ఇంట్లో జ్వరం వచ్చిన పిల్లోడు ఉన్నాడు అనుకోండి ఇంటి ముందు ఐస్ క్రీమ్ ఎండాకాలం ఐస్ క్రీమ్ పంటవాడు వస్తాడు మన పిల్లోడికి ఏమో జ్వరం పాలు పంచుకోవాలని మిమ్మల్ని అందరినీ సవిధంగా చేతులు జోడించి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా అదే విధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించినటువంటి పట్టణ అధ్యక్షుడు తమ్ముడు రేమ నిర్మాణ్ గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వాణీజి అధినేత పవన్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా నేను కొత్తగా వచ్చాను కాబట్టి వివిధ హోదాల్లో ఇక్కడ వేదికను అలంకరించేటువంటి ప్రతి ఒక్కరికి మరియు అదే విధంగా నా తోటి కౌన్సిలర్లకు మరియు బీసీసీల్ నాయకులకు ఇక్కడ విచ్చేసేటటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరునందులు తెలియజేసుకుంటూ ఈరోజు మనమేందో ఆచామాచీయంగా ఎలక్షన్ చేయాల్సిన అవసరము లేదు ఎందుకంటే చాలా సీరియస్ గా తీసుకోవాలి అనేది మనము వాళ్ళు సిద్ధం అంటే మేము సంసిద్ధం అనే సిద్ధంగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకు సిద్ధం ఇసుక దోపిడీ చేసేదానికి సిద్ధమా ఎందుకు సిద్ధం ఈ రాష్ట్రాన్ని పాలు చేసేదానికి సిద్ధమా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆస్తులను తాకట్టు పెట్టడానికి సిద్ధమా అనే దానికి ప్రజల్లో మేము గౌరవంగా వివరించాలి ముఖ్యంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్గులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మెనిఫాల్చో కాకుండా ఈ యొక్క సూపర్ సిక్స్ ప్రోగ్రామ్స్ అంటే ఇది జనంలోకి గడప గడపకి వెళ్ళాలా ముఖ్యంగా మహిళల్లోకి వెళ్ళాలా అమ్మా మీకు ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం విధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకు ప్రతి గల కార్యక్రమాలన్నింటినీ మనమందరం ప్రజల్లో తీసుకొని పోవాలా మన ప్రతి ఇక్కడ వచ్చేసేటువంటి ప్రతి ఒక్కరు కూర్చున్నామని నాయకులు కాదు అక్కడ కూర్చున్నామని కార్యకర్తలు కాదు ఇక్కడ ఉన్న నాయకులమే కాబట్టి మీరు పనుల్లో మేము మీరు అంతా ఎక్కడ కూర్చుంటే అక్కడ మనం ఒక ప్రణాళిక రచించుకోవాలా ఆ ప్రణాళికతో పాటు మనం ఏ విధంగా గెలుపు సాధించాలా అదే విధంగా మనకు ఉన్నటువంటి వీధుల్లో ఒక యాభై ప్రతి నాయకుడు ఒకరా ఇద్దరు ముగ్గురు అనేది తీసుకొని కనీసం ఒక యాభై యాభై ఇళ్లకి ఇద్దరు ముగ్గురు నాయకులని మనము తయారు చేసుకోవాలా ఆ ఇద్దరు ముగ్గురు నాయకులే ఆ యాభై ఇళ్ళు తిరుగుతా ఉండాలా ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ పోవాలా ఓటర్ లిస్ట్ ఉన్నారా లేదా చూడాలా ఓటర్లు వాళ్ళు తీసుకొని వచ్చి ఓటు వేయించడానికి కూడా మనం ముందుండాలా ఇది ఎలక్షన్ చేసే ప్రతిష్టాత్మకమైనటువంటి ఎలక్షన్ ఇది ఈ ఎలక్షన్ మనం గెలిపే ధైర్యంగా పంచాలా దీంట్లో ఏమైనటువంటి అలసర చేయకుండా ఒక యుద్ధం మాదిరిగా చేసి కదిరిలో కందికుంట వెంకట ప్రసాద్ గారిని మెజారిటీలో అదే విధంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకురావాలా మానశ్రీ శ్రీ నీరు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనం అందరం పనిచేసి పేద ప్రజలు అదే విధంగా నిన్ననే ఒక బహిరంగ ఇస్తున్నారు తీసుకోండి దానికి ఒక వెయ్యి రూపాయలు కలిపి జూలై నెలలో ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక్కొక్క వెయ్యి రూపాయలు మూడు ఈ మూడు అందిస్తామనేది కూడా చెప్పడం జరిగింది అదే విధంగా గెలిస్తే ఉచితంగా ఇసుక ఇస్తామని కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అనేది ప్రజలు తీసుకొని పోవాలా మనం గెలిపే పనిచేయాలా మనం ప్రతి ఇంటికి పోవాలా ప్రతి మనిషిని చట్టాల ప్రతి ప్రతి హృదయాన్ని మనము హత్తుకునే విధంగా మా మాటలు ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను కొత్తగా వచ్చే నిన్నటి వరకు అనుకోండి ఎందుకంటే నేను నష్టపోయి కష్టపడి నష్టపోయి అక్కడ విసిగి వేస్తాయి నాకు బాధ కలిగి ఎక్కడైతే మనకు గౌరవం ఉందో అక్కడ అందుకున్న ఒకటే జయ కందికుట్ట వెంకట ప్రసాద్ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కావాలా తన మందరం అందుకోసం క్షమిద్దామని చెప్పి తెలియజేస్తుంటూ సమయం చూసుకుందాం జై జై తెలుగుదేశం నారా నాయకత్వం వర్తిల్ పందికొండ నాయకత్వం